ఆరో బహుమతి ఎనిమిది వేల రూపాయలు ఇచ్చినటువంటి దాతలు మంగళి పెద్దరెడ్డిగల మనవళ్ళు అనిల్, అంజి, అమర్, మారుతి బ్రదర్స్ ఎవరు ఉన్నారా? అంజి మామ, అనిల్ మామ, యాన్నాడు? దా దా యాన్నాడు? అమర్, డాక్టర్ అమర్ గారు ఆర్ఎంపీ. దాదా రా ఎడ్ల చేత యజమానికి శాలువాతో సన్మానం చేస్తున్నారు. ఈ యొక్క కార్యక్రమానికి ఎనిమిది వేల రూపాయలు ఇచ్చినటువంటి రైతు బిడ్డ మంగళి పెద్దరెడ్డిగల మనవళ్ళు అనిల్ గారు, అంజి గారు, అమర్ గారు, మారుతి బ్రదర్స్ వారి చేతుల మీదుగా శాలువాతో సన్మానం చేస్తున్నారు. గణమన తప్పట్లు బీ క్లాప్స్. గట్టే క్లాప్స్ కొట్టినాయి. మధ్యాహ్నం శనగపాయల పాయసం ఫ్రీ. క్లాప్స్ కొడితే మధ్యాహ్నం శనగపాయల పాయసం ఫ్రీ. అంతరాల చిన్న సుబ్బన్న శనగపాయల పాయసం కొత్త కొత్త అంటుంది. రైట్ బాబు.
శ్రీ సుంకులమ్మ తల్లి ఆశ్రతో మేకల భానుజ గారు బేతంచెర్ల బేతంచెర్ల మండలం నంద్యాల జిల్లా కుడివైపు, ఎడమవైపు లక్ష్మీ నారసింహస్వామి ఆశ్రతో పెరుమల సంజయ్ కుమార్ గారు గడిగరేవుల గ్రామం గడివేముల మండలం నంద్యాల జిల్లా వారి చేత పోటీలో ఉన్నాయి. గుంటూరు మిరకాయ బుడ్డ ఉన్నా కూడా కారం ఎక్కువ. గుంటూరు మిరకాయ కూడా బుడ్డ ఉండదు కానీ కారం ఎక్కువ ఉంటుంది ప్రదర్శన. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మేకల భానుజ గారు బేతంచెర్ల, పెరుమల సంజయ్ కుమార్ గారు గడిగరేవుల వారి చేత పోటీలో ఉన్నాయి.
క్వాలిటీ అంతేనా? క్వాలిటీ అంతేనా? చేయి.
ఏడో జత వారు బయలుదేరావాల. కాశీ విశ్వనాథ స్వామి ఆశ్రతో హనుమంతు గారు చోటపల్లి గ్రామం మంత్రాలయ మండలం కర్నూలు జిల్లా కమాండ్ గురప్ప స్వామి ఆశ్రతో బి భావన గారు నర్పల నర్పల మండలం అనంతపురం జిల్లా వారి చేత బయలుదేరవాల. కేకలు కేకలు. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని నిమిషం నలభై సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి. మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి మిత్రమా. ఐల పైల తోకు. ఏడో జత వారు బయలుదేరావాలా. హనుమంతు గారు చోటపల్లి, పి భావన గారు నర్పల వారి చేత బయలుదేరావాలా. జనాలు కేకలెత్తే మధ్యాహ్నం శనగపాయల పాయసం ఫ్రీ. మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి. మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి. ఏడో జత వారు బయలుదేరావాలా. హనుమంతు గారు చోటపల్లి, పి భావన గారు నర్పల వారి చేత బయలుదేరావాలా. జనాలు కేకలెత్తే మధ్యాహ్నం శనగపాయల పాయసం ఫ్రీ. మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి. మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి.
మొదటి బహుమతి నలభై వేల రూపాయలు, నాలుగు కట్టలు, కట్ట కట్ట కట్ట. ఆహాహాహాహా. నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పదహైదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి పదహైదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి మిత్రమా. పులివెందుల పూలంగల్ల నుంచి కడప కోటేటి సర్కిల్ దాకా, అనంతపురం క్లాక్ టవర్ సెంటర్ నుంచి కర్నూలు కొండారెడ్డి బురుజు దాకా, బళ్ళారి గనుల్లో దాక్కున్నా, హుసేనాపురం అరటి పొలాల్లో పడుకున్నా వదలను, తొమ్ముకుంటూ పోతా. ఆహాహాహాహాహా. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పది సెకండ్ల ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. మొదటి స్థానానికి పదహైదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి మిత్రమా. ఆహాహాహాహా. బసవ బాహుబలి బల్లాల దేవ మహేశ్వరి. ఆహాహాహాహా. గుంటూరు మిరపకాయ బుడ్డకు రావడం కారం ఎక్కువ. ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పది సెకండ్ల ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. బాబు మీకు నీళ్ళేసే వాళ్ళు ఎద్దరు బయటకు వచ్చినాక నీళ్ళేలా, తిరిగినాక నీళ్ళేద్దు. వద్దేంటి అక్కడ చెప్పండి నీళ్ళేసిన వాళ్ళకి. ఆహాహాహాహా. పుష్పంటే ఫ్లవర్ అనుకున్నారు. ఫైర్ పెట్రోల్ లేకపోయినా మంట మండుతుంది ఎలా హుస్సేనాపురం గ్రామంలో అరటికాయల రసంతో. ఆహా, ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి. ఏడవ రౌండ్లో మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి. మేకల బానజ గారు బేతంచెర్ల, తిరుమల సంజయ్ కుమార్ గారు గడిగరేవుల వారి పోటీలో ఉన్నాయి. ఆ పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఎన్నికల సాయంత్రం మంచి మిండగాలున్నారు. ఆ జతకు జతకు కాంపిటీషన్ ఇవాళ. ఆశామాషగా లేదు పోటీ ఇవాళ మామ.
తీయలేదండి మహేష్ రెడ్డి గారు, అందుకే పెట్టలేదు, టైం లేదు.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహాహాహాహా. సెంటర్ అయినా స్టేట్ అయినా కవర్ అయినా పొగరైనా పొజిషన్ అయినా అపోజిషన్ అయినా నేను దిగనంత వరకే. వన్స్ చెప్పిన్ హిస్టరీ రిపీట్. ఆహాహాహాహా. పైన ఎండ కింద మంట పల్లె పల్లె సందడే సందడి. మళ్ళా ఇలాంటి సందడి ఆగాలంటే సంవత్సరం ఆగాల.
రెడ్డి
ఆహాహాహాహా.
జానీ జిలానీ బాషా గారు సురేష్ వాళ్ళ సొంత ఊరండి, హుస్సేనాపురం.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. రెండవ స్థానానికి కూడా పది సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి నలభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. తదుపరి డ్రాలో ఏడవ జత వారు బయలుదేరావాలా? హనుమంత్ గారు, చౌటపల్లి గ్రామం, మంత్రాలయం మండలం, కర్నూలు జిల్లా కమాండ్. పి భావన గారు, నార్పల నార్పల మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలా? సమయం ఐదు నిమిషాలు. సమయం ఐదు నిమిషాలు. పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
బిఎల్ కేబుల్స్
మొదటి స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మేకల భానుజ గారు, బేతంచెర్ల, తిరుమల సంజయ్ కుమార్ గారు, గడిగరేవుల గ్రామం, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారి చేత పోటీలో ఉన్నాయి.
రాలేదు
సమయం నాలుగు నిమిషాలు. సమయం నాలుగు నిమిషాలు. పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి సమానంగా ఉన్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. మేకల భానుజ గారు, బేతం జిల్లా, తిరుమల సంజయ్ కుమార్ గారు, గడిగరేవుల వారి జత పోటీలో ఉన్నాయి. మీ రమా సవారి.
పన్నెండవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి మరలా ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. సమయం మీకు రెండు నిమిషములు ఉన్నది. సమయం రెండు నిమిషములు. మీరు మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు అత్తగారింటికి వెళ్ళాలా, ఇటు పుట్టింటికి రావాలా, తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. రెండవ స్థానంలో కొనసాగాలన్నా అటు చివరికి వెళ్ళి తిరిగి నలభై నాలుగు అడుగుల దూరాన్ని లాగాల. పదమూడవ రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. ఈ రౌండ్ లో నలభై నాలుగు అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో, ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే మొదటి స్థానంలో. సమయం ఒక మినిట్ కే లియే ఒక్క బార్డర్ లైన్, నైస్ బార్డర్ లైన్.
అన్నా అన్నా
రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. జనాలు కేకలెత్తే అటు చివరికి వెళ్ళిపోతే మరి కేకలు కేరింతలు. నలభై సెకండ్లు. జనాలు కేకలు ఇరవై సెకండ్లు, పది సెకండ్లు.
అవి అట్లా పోయినప్పుడు అట్లా ఆపి ఆపి కొడితే సగానికి ఒకసారి వచ్చి ఆపుకోవాలి. మళ్ళీ అట్లా ఊసి వస్తుంది, ఎందుకు సాగుతుంది? మనం అంటే మడత పడి కొడితే ఎట్లా సాగుతుంది? ఎద్దు తోలుకున్నా అట్లా తోలుకునే ఎద్దని. ఇప్పుడు రెండు వందల యాభై ఉంది, రెండు వందల యాభై అడుగులు ఉంది.
శ్రీ సింకులమ్మ తల్లి ఆశ్రతం మేకల బాణజ గారు బేతంచెర్ల, లక్ష్మీ నారసింహస్వామి ఆశ్రతం పెరుమల సంజయ్ కుమార్ గారు గడిగరేవుల గ్రామం గడివేముల మండలం నంద్యాల జిల్లా వారి జత. వారికి ఇచ్చిన పదహైదు నిమిషాల కాల వ్యవధిలో ఆద్యత లాగిన దూరం పద్నాలుగు రౌండ్లు పూర్తి చేసుకుని అనగా మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని లాగి రెండు జతలు కూడా మొదటి రెండు స్థానాల్లో కొనసాగుతున్నాయి. ఏడో జత వారు బయలుదేరావాలా? కాశీ విశ్వనాథ స్వామి.